Hello viewers, welcome to my channel. ఈ కథ ముంబైలో జరుగుతూ ఉంటుంది. వసంత్ అంటే Bhuvan Bam ఓ పేద కుటుంబానికి చెందిన యువకుడు. వృద్ధులైన తల్లిదండ్రులను అతను ఎంతో ప్రేమగా చూసుకుంటుంటాడు. అతనికి నీడలా పీటర్ అనే స్నేహితుడుంటాడు. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు కలిసే వెళ్తుంటారు. ఇక వసంత్ మధుబాల అంటే శ్రీయ ప్రేమించుకుంటూ ఉంటారు. అయితే మధుబాలపై మనసు పడిన శెట్టి అంటే JD Chakravarthy వసంత్ను అడ్డు తప్పించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. వసంత్ దగ్గరున్న ఫోన్కి ఎప్పటికప్పుడు తాజా సమాచారం వస్తూ ఉంటుంది. అది జరగబోయే సంఘటనలకు సంబంధించిన సమాచారం కావడం ఇక్కడ విశేషం. ప్రపంచవ్యాప్తంగా జరగబోయే సంఘటనలు తన ఫోన్కి మాత్రమే రావడం అతనికి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎక్కడ ఏం జరగనుంది, డబ్బులు ఎక్కడ చేతులు మారతాయి, ఏ ఆటలో ఎవరు గెలవనున్నారు వంటి సంగతులు ముందుగానే తెలిసిపోతుంటాయి. దాంతో బెట్టింగ్ను తన వృత్తిగా చేసుకున్న వసంత్ చాలా తక్కువ సమయంలో కోటీశ్వరుడవుతాడు. తన తల్లిదండ్రులను, మధుబాలను, పీటర్ను ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటుంటాడు. ఆ సమయంలోనే అతని ఫోన్కి ఒక సమాచారం వస్తుంది. వసంత్ దారుణమైన హత్యకు గురవుతాడనేది ఆ సమాచారంలోని సారాంశం. ఆ సమాచారం చదవగానే వసంత్ షాక్ అవుతాడు. ఇక్కడి వరకు ఫస్ట్ సీజన్కి చెందిన కథ నడుస్తుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందా అనే సస్పెన్స్ పై ఎండ్ చేశారు. ఇక సెకండ్ సీజన్ విషయానికి వస్తే తాను చనిపోయేలోగా మంచి పనులు చేయాలనుకున్న వసంత్ తన కాలనీ వాసులకు డబ్బు పంచడం మొదలెడతాడు. ఆ సమయంలోనే అతన్ని ఎవరో షూట్ చేస్తారు. వసంత్ మరణం అతని సన్నిహితులను కలిచివేస్తుంది. ఆ షాక్ నుంచి అతని తల్లిదండ్రులు తేరుకోలేకపోతుంటారు. పీటర్, మధుబాల ఆ బాధ నుంచి కోలుకోలేకపోతుంటారు. అలాంటి పరిస్థితుల్లో హఠాత్తుగా వాళ్ళ ముందు వసంత్ ప్రత్యక్షమవుతాడు. అతను ఎలా తిరిగి వచ్చాడనేది అర్థం కాక వాళ్ళంతా అయోమయానికి లోనవుతారు. వసంత్ ప్రాణాలతో తిరిగొచ్చాడనే ఆనందాన్ని ఆవిరి చేస్తూ అతన్ని కిస్మత్ అనుచరులు కిడ్నాప్ చేస్తారు. ఇంతకుముందు బెట్టింగ్ వలన యూసఫ్ అఖ్తర్ కోల్పోయిన వెయ్యి కోట్ల గురించి కిస్మత్ ప్రస్తావిస్తాడు. ఆ డబ్బు వచ్చింది తన అకౌంట్కేనని వసంత్ చెప్తాడు. ఆ డబ్బును అతని నుంచి వసూలు చేసే బాధ్యతను యూసుఫ్ తమకు అప్పగించాడని, లేదంటే అతన్ని నేరుగా రంగంలోకి దిగుతాడని బెదిరిస్తాడు. ఈ విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే అతని ఫ్యామిలీ ఇబ్బందులో పడుతుందని అంటాడు. దాంతో ఎక్కడ ఏం జరుగుతుందో ముందుగానే తెలుసుకుంటూ చాలా త్వరగానే యూసుఫ్ అడిగిన డబ్బును వసంత్ సర్దుబాటు చేస్తాడు. దాంతో అతను మరింత డబ్బు డిమాండ్ చేస్తూ నేరుగా రంగంలోకి దిగుతాడు. అప్పుడు వసంత్ ఏం చేస్తాడు, అసలు అతను అసలు ఎలా బతికి వస్తాడు, దురాశకు పోయిన యూసుఫ్కి ఎలాంటి పరిస్థితి ఎదురవుతుంది అనేది కథ. కామెడీ థ్రిల్లర్ జోనర్లో ఈ కథను అల్లారు. జరగబోయేది ముందుగానే తెలుసుకునే ఒక అవకాశం ఉండడం వలన ఒక సామాన్య యువకుడు ఏ స్థాయికి ఎదుగుతాడు అనేది కథ. ఈ క్రమంలో చోటు చేసుకునే కొన్ని సన్నివేశాలు సరదాగా అనిపిస్తాయి, మరి కొన్ని సాగతీతగా అనిపిస్తాయి. ఫస్ట్ సీజన్లోని ఆరు ఎపిసోడ్స్ కాస్త సరదాగానే కనిపిస్తాయి. కానీ సెకండ్ సీజన్ విషయానికి వచ్చేసరికి కామెడీ టచ్ తగ్గినట్టుగా అనిపిస్తుంది. నిర్మాణ విలువలు బాగున్నాయి, నేపథ్య సంగీతం, ఫోటోగ్రఫీ పర్వాలేదు, ఎడిటింగ్ ఓ మాదిరిగా అనిపిస్తుంది. ఇక చెప్పుకోదగిన తారాగణం కూడా ఉంది. అంతా తమ పాత్రలకు న్యాయం చేశారు. నిజానికి సెకండ్ సీజన్లో హీరోకి విలన్కి మధ్య గేమ్ ఒక రేంజ్లో నడవాలి, కానీ ఆ స్థాయి సన్నివేశాలను డిజైన్ చేయలేదు. అలాగే ట్విస్టులు కూడా ఏమీ లేవు. అక్కడక్కడ కాస్త హడావిడి చేస్తూ సాదా సీదాగా సాగిపోతుంది అంతే. ఇక క్లైమాక్స్కి వచ్చేసరికి కథ కాస్త సర్దుకొని టెన్షన్ పెడుతుంది. ఇక ఎంత చేసినా కూడా ఖర్చుకు తగిన స్థాయిలో కనెక్ట్ కాలేదనే భావన కలుగుతుంది. స్క్రీన్ ప్లే అదేవిధంగా డ్రామాలో వేగం పెంచితే మరింత బెటర్గా ఉండేదేమో అనిపిస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.